ఓం గంగణపతే నమ క్రీం మహాకాళికాయ నమ ఐం సరస్వత శ్రీమాత్రే నమ ఓం నమ శివాయ శివాయ గురువై నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ద్రా దియాయ నమ ఓం నమో భగవే మేధా దక్షిణామర్తీ మహ్యం మేధాం ప్రజాం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీనబల్వాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ ఆదిత్యాది నవగ్రహదేవత్యో నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ మహాకాళిక మహాకాలికామోన్మ యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి నేను పాలపరితి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతి ఈ రోజున మనమంతా కూడా తెలిసిపోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సరంలో శనీశ్వరు యొక్క కార్యకత్వాలు ఏ రకంగా ఉన్నాయి శనీశ్వర ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు అనేది శనీశ్వరుడి యొక్క వీక్షణ దృష్టి వక్రగతి ఏ రకంగా ఉంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ఉంటుంది విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రవశాత్వం అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా కర్మఫలదాతగా ఉండడం ప్రధానంగా ఈ యొక్క శనిశ్వరుడు అంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమ శని ప్రభావం కానీ ప్రధానంగా ఈ యొక్క ద్వాదశ స్థానంలో ఉంటే కనుక ఏలినాటి శని ప్రభావం కానీ ఇవ్వడం జరుగుతుంది జన్మరాశిలో ఉంటే కనుక ఈ యొక్క జన్మదోషం అని చెప్పేసి అని ద్వితీయ స్థానము జన్మస్థానము ఏ స్థానంలో ఉంటే కనుక ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా ఏది నాటి చిన్న ప్రభావం అనేది ఉంటుందనేది తెలుసుకోవడం జరుగుతుంది కర్మ బలదాత ఎప్పుడైనా కానీ మానవాళికంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న ఫలితాలంతా కూడా అది పుణ్య ఫలితాలు అయితే కనుక రాజయోగాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటాయి విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజ్యాధిపత్యం కావాలన్నా శనీశ్వరుడు అనుగ్రహం కావాలి ధనధాన్యాది సమృద్ధి కావాలి రాజయోగం సిద్ధించాలి రాజ్యాధిపత్యం కావాలి ఉన్నతమైన స్థితి కావాలంటే జీవితంలో ధర్మబద్ధమైన జీవితం జీవించాలంటే ప్రధానమైన గ్రహం అంతా కూడా శనీశ్వరుడు అని చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే ధార్మిక జీవితం అంతా కూడా పుణ్యవంతమైన జీవితం జీవిస్తుంటారో వాళ్ళకంతా కూడా ధర్మ ఫలితాలు ఇచ్చే విధంగా పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా న్యాయప్రదంగా ఉండే జీవితం అంతా కూడా యువకరంగా ఉండే విధంగా శని చూడడం కూడా న్యాయ నిర్ణయతగా ఉండి పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే శని అంతా కూడా కర్మ ఫలితాలు ఎవరైతే కనుక దుష్కర్మలు చేస్తే ఆ ఫలితాన్ని కూడా ఇక్కడే అనుభవించే విధంగా చేస్తారు ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే కనుక దైవ చింతన దైవభక్తి ఉంటే కనుక వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని విపరీత రాజ్యయోగాన్ని ఆనందమైన జీవితం నీయడానికి వంశాభివృద్ధికి కారణమవుతారు శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాత ఇచ్చే ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్య ఫలితాలు ఉంటాయి ఈ యొక్క శనీశ్వరుడు యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే స్థిరంగా ఉంటుంది ఎక్కువ రెండున్నర సంవత్సరాల దాకా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం జరుగుతుంది స్థిరత్వంగా మందగా ఉండడం అని చెప్తారు ప్రధానంగా చూసుకుంటే నిదానంగా నడిచేవాడు ప్రధానంగా శనిచ్చరాయ్ నమ అంటే శనీశ్వరుడు అని చెప్పేసి అంటే కనుక నిదానంగా నడిచేవాడు అని చెప్పేసి అని మందగమనుడు అంటారండి అయితే శనీశ్వరుడంతా కూడా ప్రధానంగా ఛాయా మారతాండ సంబూధుడిగా చెప్పడం జరుగుతుంది సూర్యభగవానుడి యొక్క పుత్రుడిగా న్యాయ నిర్ణితగా న్యాయధర్మ ప్రధానమైన జీవితం జీవించే విధంగా మానవాలికి కూడా కూడా కర్మఫలితాన్ని అనుభవించే విధంగా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనిశుడు ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా కాలబైరవ స్వామి దేవాలయంలో అందరూ కూడా ఈ యొక్క అష్టమి నవమి ఏకాదశి తిథుల్లో కానీ దశమి తిథుల్లో కానీ త్రయోదశి తిథుల్లో కానీ మాస శివరాత్రి రోజైనా కానీ అమావాస్య పౌర్ణమి వేళల్లో కూడా పో కాలంలో ప్రధానంగా ప్రదోషకాలంలో ఎవరైతే కనుక కూష్మాండ దీపాన్ని తెల్ల కూడా ఈ యొక్క గుమ్మడికాయ దీపం అంటారు దీన్నంతా కూడా కూష్మాండ దీపం అంటారు ఉప్పు దీపం అని చెప్పేసి అంటారు ఈ యొక్క రాళ్ళు ఉప్పునంతా కూడా తీసుకొని ఒక పళ్ళెలో వేసుకొని దాని మీద ఒక రెండు తమలపాకులు పెట్టి ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల నువ్వు నూల దీపంతో వెలిగించడం దాని నల్ల నువ్వులు జల్లడం వల్ల నవధాన్యాల జల్లడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది కాలవర స్వామి దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ మహాలక్ష్మి దేవాలయంలో కానీ ఈ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉండాలి ఎవరైతే కనుక ఈ తిథుల్లో విశేషంగా చేస్తూ ఉంటారంటే మీకంతా కూడా శనీశ్వర గ్రహదోష నివారణ కలుగుతుంది కర్మదోష నివారణ కలుగుతుంది తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది అఖండమైన రాజయోగము ధన సంపదలంతా కూడా సిద్ధించడానికి విపరీత రాజయోగం ఇచ్చడానికి అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే ఈ యొక్క శనిశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా రాజయోగం ఇవ్వే ఇవ్వడమే కాకుండా మీకు అంతా కూడా కర్మఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్మఫలదాత అంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా గోమాత సేవ చేయడం బీదవాళ్ళకి అంతా కూడా అన్నదానం చేయడం పేదలకి అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది దేవాలయ ప్రాంగణంలో మీరు అన్నదానం చేస్తూ ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరికి కూడా గోమాత సేవ విశేషంగా ఆచరించాలి పచ్చిక తలగపిండి గ్రాసాన్ని యొక్క గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విపరీత రాజ్యోగానికి బారడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉందో చూసుకుందాం ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో మాసాంతంలో అంతా కూడా ధనసు రాశులో అంతా కూడా చతుగ్రహ కూటమి సంభవిస్తుంది ప్రధానంగా సూర్యుడు బుధుడు శుక్రుడు ఈ యొక్క అంగారకుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ధనసు రాశులో సంచారం జరుగుతుంది జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మార్పునే జరుగుతుంది ప్రధానంగా తర్వాత ఎప్పుడు దాకా అంటే జనవరి పదిహేనో తారీఖు రోజున మకర సంక్రమణం రోజున అంతా కూడా సూర్యవగనంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అనేది మారుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మారడం జరుగుతుంది నెల రోజులకు వచ్చి ప్రధానంగా ఒక రాశి నుంచి ఈ నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి ప్రధానంగా బుధుడు శుక్రుడు రవి భగవానుడంతా కూడా సూర్య భగవానుడంతా కూడా నెల రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఈ మారుతూ ఉంటారు అన్నమాట పదిహేనో తారీఖు నుంచి మారిన భగవానుడు మళ్ళీ పదిహేనో తారీఖు కానీ పద్దెనిమిదో తారీఖు కానీ ప్రధానంగా కుంభరాశిలో సంబం సంచారం చేయడం మళ్ళీ ఇక్కడ చూసుకుంటే రవి గ్రహ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా శనిశ్వరుడు అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తున్నారు స్థిరంగా ఉంటారు మీనరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది వేషాది ద్వాదశి రాసు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది రాహు ఫలితాలంతా కూడా చూసుకుంటే రాహుగ్రహం అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తారు ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖు లోపల వక్రగతి పొందడం జరుగుతుంది మరి కేతు అంతా కూడా చూసుకుంటే సింహరాశులో సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రగతి సంచారం జరుగుతుంది ఈ యొక్క జూన్ పద్నాలుగో తారీఖు దాకా అంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశుల సంచారం జరుగుతుంది మరి కర్కాటక రాశులు మళ్ళీ అంతా కూడా ప్రవేశం చేయడం అతి చారం నుంచి తిరోగమనమైన తర్వాత మళ్ళీ యథాస్థానానికి అంతా కూడా రావడం జరుగుతుంది కర్కాటక రాశులు ఉచానంలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద చూపిస్తుంది గోచార చక్రవశాత్తు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా మీ యొక్క రాశికి పరిష్కారం ఆచరించుకోండి లగ్నవశాత్తు ఏ రకంగా ఉన్నాయో చూసుకోవడం జరుగుతుంది దత్తనాడీ ప్రకారంగా అంతా కూడా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది నాడీ జ్యోతిషం ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున మీరంతా కూడా సంప్రదించి మా యొక్క ఫోన్ నెంబర్కి మీ జాతకం అంతా కూడా వాట్సాప్ చేస్తే కనుక మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది జనమజాతకం అంతా కూడా విశ్లేషణ చేసి తగు పరిష్కారం అంతా కూడా యజ్ఞ యాగాది క్రతలు చేసి జపహోమాది కార్యక్రమాలు తర్పణాలంతా కూడా చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది సకల గ్రహ దోష నివారణ జరిగితే కనుక మీకంతా కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అపముచ్చు దోష నివారణ అవుతుంది అఖండమైన ఆనందం జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గ్రహాలంతా కూడా మీరు చేసుకున్న అంటే మానవాళి చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం రాజయోగాన్ని ఇచ్చే విధంగా చేయడం భగవంతుడి యొక్క చింతన ఉండాలి ప్రతి వాళ్ళకి కూడా భగవంతుడి యొక్క సేవ చేయాలి ప్రతినిత్యం కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి దేవాలయ దర్శనమంతా కూడా చేయడం పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేయడం యాత్రలు చేయడం వల్ల ఎప్పుడైతే రాజయోగం సిద్ధిస్తుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా కుంభరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలు సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణించడం జరుగుతుంది విశేషంగా శనీశ్వర గ్రహ ప్రీతికరంగా ఎటువంటి దానాది కార్యక్రమాలు ఆచరించాలి శనీశ్వర దోషం ఈ రకంగా ప్రభావం చూపిస్తుంది కుంభరాశి వాళ్ళకి ప్రధానంగా వివిధ గ్రహాల అనుగ్రహం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయా ప్రధానంగా ధనయోగం సిద్ధిస్తుందా ఆకస్మిక ధనలాభం కలుగుతుందా వ్యాపారం అభివృద్ధి కలుగుతుందా విశ్లేషాత్మకంగా సంపూర్ణంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతుకులకి బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వర సంచారం అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున ఇక్కడ మీనరాశిలో సంచారం చేస్తున్న శనీశ్వర అనుగ్రహం వల్ల స్వల్పంగా మీకు అంతా కూడా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా కర్మఫలత తన శనీశ్వరుడు అంతా కూడా ధార్మికమైన జీవితం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది అంటే మూడో దశలో ఉంది కావున మీకు అంతా కూడా రాజ్య యొక్క కారణంగా మారబోతున్నారు ప్రధానంగా శనీశ్వరు ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు రాహుకి శుక్రుడికి బృహస్పతికి బుధ భగవానుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కానీ స్వామి కళ్యాణం కానీ స్వామి కళ్యాణం కానీ ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు విశేషంగా వ్యాపారంలో మార్పులు ద్వితీయ ద్వితీయార్థంలో జూన్ పద్నాలుగో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా విశేషమైన ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా వ్యాపారాన్ని విస్తరణ చేయడం కానీ నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ అవకాశాలు ఇస్తాయి ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి అనుగ్రహం వల్ల ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శుక్ర గ్రహానికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం గ్రహానికి ప్రీతికరంగా వీరికి అంతా కూడా రాశిలో సంచారం జరుగుతుంది ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది కావున రాహు గ్రహానికి ప్రీతికరంగా ప్రధానంగా వీరంతా కూడా మినువులు దానం చేసుకోవడం ఈ యొక్క గార మారలు అంటే వడమలంతా కూడా ఆంజనేయ స్వామివారి దేవాలయంలో మంగళవారం పూట ఆదివారం పూట గురువారం పూట శనివారం పూట ఈ యొక్క ఆంజనేయ స్వామివారి దేవాలయంలో తరచుగా మీరంతా కూడా సమర్పిస్తూ ఉంటే తమలపాకు పూజ చేసుకోవడం సింధుల అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మన్యుసూప్త పారాయణం చేయించడం వల్ల ధనయోగం సిద్ధిస్తుంది భూసూప్త పారాయణ స్త్రీ సూక్త పారాయణ చేయించడం ధనయోగ కారణమవుతుంది ఈ సంవత్సరం చివరిలో గృహయోగం కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో మాంగళ అంటే మంగళమైన కార్యక్రమాలకు కలవడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం కానీ వివాహ శుభకార్యాలు కానీ జూన్ పద్నాలుగు తారీఖు నుంచి మీకు అంతా కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి గ్రహం అనుగ్రహం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి శక్రుడు అనుగ్రహం వల్ల మీకు వ్యాపారంలో మార్పులు లక్ష్మీ కటాక్షం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి మీ జన్మజాతకాన్ని జ్యోతిష సిద్ధాంతులతోటి మీరంతా కూడా విశ్లేషణ చేయించుకోండి పరిష్కారం చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మీ జన్మజాతకాన్ని అంతా కూడా మాకు వాట్సాప్ చేయండి మీకు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేసి మీకంతా కూడా జాతకాన్ని ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల దత్తనాడి ప్రకారంగా నాడి జ్యోతిష ప్రకారంగా పరాశర జ్యోతిష్య ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకానికి సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేసి మీరు పరిష్కారం చూపించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు విశేషంగా సినీ రంగంలో వాళ్ళకి ధనయోగా కలిసి వస్తాయి ఐటీ రంగంలో వాళ్ళకి ఏ రంగంలో వాళ్ళకి కూడా మంచి ఆవర్తి దించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపార రంగంలో విశేషంగా క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆయిల్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ద్వితీయార్థంలో జూన్ పద్నాలుగో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిదో తారీఖు ఇరవై నాలుగో తారీఖు దాకా మీకంతా కూడా విశేషమైన ఆకస్మిక లాభం సిద్ధించడానికి సంఘంలో గౌరవం పెరగడానికి ధనయోగాలు సిద్ధించడానికి ధనానికి ఎటువంటి లోడ్ లేకుండా సమయానికి ధనం లభించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీపుర శాంతి ఉమాది కార్యక్రమాలు ఆచరించాలి రాజశ్యామల శాంతి కార్యక్రమాలు రాజశ్యామల మూలమంత్ర హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా బగ్లామకి శాంతి హిమాది కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి విశేషంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమా ప్రేమ రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ నాలుగు రాశి వాళ్ళకి విశేషమైన ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించబోతుంది ఈ రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల్లో నాలుగు రాశి వాళ్ళకి విశేషంగా ధనయోగాలు సిద్ధిస్తాయి ప్రధానమైన రాశి ఏంటిదంటే కుంభరాశి జాతకులు విశేషమైన ధనయోగం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి సంచారం అంతా కూడా రాజ్యయోగ కారణం అవుతుంది ప్రధానంగా శనిశ్వరుడు వల్ల ధనయోగ కారకుడు అవుతాడు ప్రధానంగా అనంతమైన ధన దా ధన ధాన్యాతి సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జూన్ పద్నాలుగు తర్వాత మీకు అంతా కూడా ధనయోగం సిద్ధించడానికి రాజయోగ అవుతుంది మళ్ళీ ఇక్కడ వృషభ రాశి జాతకులకు కూడా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు బృహస్పతి అనుగ్రహం వల్ల ధాన్యాది సమృద్ధి కలుగుతుంది లక్ష్మి కటాక్షంలో లభిస్తూ ఉంటుంది ప్రధానంగా మిథున రాశి జాతకులకు కూడా ఈ రాశిలో మీకంతా కూడా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఫైనాన్షియల్ రంగుల్లో వాళ్ళకి ఆస్కారం ఉంటుంది అష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కన్యా రాశి జాతకులకు కూడా విశేషమైన ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి జూన్ పద్నాలుగు తారీఖు నుంచి నవంబర్ ఇరవై నాలుగు దాకా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధాన్యాది సమృద్ధి కలుగుతుంది మేషాది ద్వాదశ రాసుల్లో ఈ నాలుగు రాశుల వాళ్ళకి విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మరియు కర్కాటక రాశి జాతకులకు కూడా బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగంగా మారబోతుంది విశేషమైన ధనయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ కర్కాటక రాశి జాతకులకి విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి మీకు అంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న పుణ్యప్రాప్తి వల్ల మీకు అంతా కూడా గృహయోగం సిద్ధించడానికి భూసంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి ఉద్యోగంలో మార్పులు జరగడానికి స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి అనుగ్రహం వల్ల మహాలక్ష్మి కటాక్షం అంతా కూడా లభిస్తూ ఉంటుంది శ్రీమాత